ఈరోజు దేవుని వాగ్దానము. Praise the Lord. My dear brothers and sisters, praise the Lord. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా వందనములు. సామెతల గ్రంథము 18వ అధ్యాయం 10వ వచనము. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా నుండును. కీర్తన గ్రంథము 61వ అధ్యాయం 3వ వచనము. నీవు నాకు ఆశ్రయముగా నుంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగా నుంటివి. ఆయన నాకు కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించువాడు, నా కేడము, నేను ఆశ్రయించువాడు. కీర్తన గ్రంథం 27వ అధ్యాయం 5వ వచనము. ఆపత్కాలంలో ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయదుర్గం మీద ఆయన నన్ను ఎక్కించును. కీర్తన గ్రంథం 32వ అధ్యాయం 7వ వచనము. నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు. కీర్తన గ్రంథం 18వ అధ్యాయం 2వ వచనము. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము. ఈ విశ్వమంతట్లో చూస్తే క్షేమకరమైన చోటు యెహోవా దేవునిలోనే ఉంది. ఇప్పుడు కానీ మరెన్నడైనా కానీ భద్రత అనేది మరి ఎక్కడా లేదు. ఈరోజు దేవుని వాగ్దానము. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, వందనంలో ఇచ్చిన ఈ రోజును బట్టి మరియు ఈ వాగ్దానం బట్టి స్తోత్రంలో. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ వాగ్దానం ద్వారా యెహోవా నామం బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా నుండును అని మాతో మాట్లాడిన దేవ స్తోత్రములు. ప్రభువు ప్రతి దుష్కార్యం నుండి మనల్ని తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరినట్లు మనల్ని రక్షించును. యుగ యుగములు ఆయనకు మహిమ కలుగును గాక. ఆమేన్. Proverbs 18:10. The name of the Lord is a strong tower. The righteous runneth into it and is saved. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.